అందరికీ నమస్కారం అండి గత ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు ఎలా ఉంది ఇప్పుడు ధాన్యం కొనుగోలు అసలు ఎలా ఉంది ఎంత రేట్ ఇస్తున్నారు ప్రభుత్వం ప్రభుత్వం అయితే పంతొమ్మిది వందలు అట్లా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు పదిహేడు వందల యాభై రూపాయలు పంతొమ్మిది వందలు ఇస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు నిజంగా వాళ్ళు ఇస్తున్నారా లేదా అని చెప్పేసి మన మంగళగిరి చిన్నకాకని రైతుల దగ్గరికి అయితే వచ్చామో అలాంటివి తెలుసుకుందాం సార్ చెప్పండి ఇప్పుడు ఎట్లయితే ప్రొడక్ట్టు పంతొమ్మిది యాభై మద్దతు ధర గవర్నమెంట్ చెబుతుంది కింటాలో పిండికి అయితే డెబ్బై ఐదు కేజీలు పోస్తే పదిహేడు వందల యాభై రూపాయలు కొనుగోలు చేయాలా కానీ ఎక్కడ కూడా ఆ దాఖలు కనిపించడం లేదు రైతులు ఉన్నటువంటి ఇబ్బంది పరిస్థితిని బట్టి పద్నాలుగు వందలకి అమ్ముకోవాల్సిన పరిస్థితి పద్నాలుగు వందల కల మేము కొనుగోలు చేయమని మిల్లర్లు అది కూడా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లాలని చెప్తున్నారు మాకు వచ్చేపాటికి ఇలా కొట్టుబడి కానీ గోతం కానీ ఇవన్నీ మళ్ళీ ఛార్జింగ్లు కానీ నూట ముప్పై నుంచి నూట నలభై రూపాయలు ఖర్చు అవుతుంది ఎక్స్ట్రా ఎక్స్ట్రాకి వారు అక్కడ తోలుకొస్తే మిల్లర మేము తీసుకుంటామనే పరిస్థితి కానీ ఇదే పోయిన సంవత్సరం ఇదే కళాల్లోకి వచ్చి పంతొమ్మిది వందల రూపాయలు కొట్టుకొని వెళ్ళిపోయారు మిల్లర్స్ ఈరోజు మిల్లర్స్ ఎవరు కూడా సమ్ముఖంగా లేరు పద్నాలుగు వందలు కూడా కొనుగోలు పరిచేసే పరిస్థితి లేదు దయనీయమైన పరిస్థితి ఈ తుఫాన్లో కూడా చాలా ఇబ్బంది పడిపోయామన్నా లేదా అంత నేల గడిచిపోయి కోత మిషన్లు కూడా రెండు నుంచి రెండున్నర గంటలు ఫైన్ పడుతుంది మరి ఈ పెట్టుబడులు అన్నీ చూసుకుంటే ముప్పై కన్నా దిగుబడి రావటం లేదు ముప్పై రావటం లేదు ముప్పై వస్తే వస్తాయి కన్నా ముప్పై కన్నా రావటం లేదు పెట్టుబడులకు దానికి సరిపోయేట పరిస్థితి కనపడుతుంది ప్రభుత్వం వెంటనే స్పందించి రైతు గిట్టుబాటు వరకు కల్పించవలసిందిగా మేము రైతు సంఘంతో విజ్ఞప్తి చేస్తున్నాం మీ తుఫాన్ వచ్చింది దాన్ని కూడా చాలా పొడిగా ఉంది ఎలా కాపాడారు మీరు కాపాడామంటే చేలో నీరు ఎల్లగొట్టేసేసి నీరు లేకుండా ముందుగానే జాగ్రత్త పడి పడిపోయిన కానీ వాటర్ లేకుండా చేసాం చేలు లేకపోతే దాంతో మొలకొచ్చేసి మొత్తం పొడిగానే ఉంది కదా మరి వీటికి కూడా తేమ లేదు లేదు వాటికి కూడా పదిహేను వందల యాభై ఇవ్వట్లేదా లేదు సార్ మరి పదిహేడు వందల యాభై కనీసం ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు కదా మినిమం పదిహేడు వందల యాభై రూపాయలు వాళ్ళు వచ్చి కొంటే మేము ఇస్తామయ్యా రెడీగానే ఉన్నాం కాకపోతే వాళ్ళ ధర మిల్లర్స్ మరి పంటలేదు మరి అదే మనం రైతు భరోసా కేంద్రం తీసుకెళ్లే మనకు వాళ్ళు శాతం అంటాడు మట్టి అంటాడు ఏం లేదు లేకపోయినా కానీ వాళ్ళు మేము మిషన్ చూస్తారు అన్ని పాతలను పెడతా ఉంటున్నారు ఇబ్బందులు పెడుతున్నారు రైతుల్ని అలా లేకుండా డైరెక్ట్గా కొనుక్కొనిస్తే మాకు ఏందే ప్రశాంతంగా ఉంటాం కదా అది పరిస్థితి మరి ఇటన్ని నిలవ చేయాలని మాకు ఇదే గత గత సంవత్సరం మట్టికి మంచి రేట్ వచ్చింది బాగా ఆనందంగా ఉన్నాం ఈ సంవత్సరం మట్టి దైనయమైన పరిస్థితులు రైతు గిట్టుపడతారు లేనటువంటి పరిస్థితి మరి ఈ అందు ఈ పంటకి సబ్సిడీ అనేది ముందు ప్రభుత్వం కట్టేది ఈసారి మీరు కట్టుకోవాలి తెలుసా అది ఏమన్నా సబ్సిడీ సబ్సిడీ ఒకవేళ పంట నష్టం వచ్చింది అనుకోండి కాకపోతే కొద్దిగా పంట నష్టం కింద ఒక రైతుకి ఒక ఇరవై వేలు పాతిక వేలు అలా చేసారు ఇది ఇలా పడిపోతాం వల్ల తుఫానికి పడిపోయింది కదా అని పడిపోయింది రైతు నష్టపోయాడు అనేటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఇరవై వేలు పాతికేలు అలా ఇచ్చింది ఈ సంవత్సరం అసలు రాసుకునే దాఖలాలు కూడా లేవయా రాసుకుని కూడా రాసుకున్న అసలు ఎవరు లేదయా మన ఏరియా అసలు లేదు రైతు భరోసా కేంద్రాలు మరి పనిచేస్తున్నాయి అప్పుడు ఫస్ట్ లో మునిగిపోయినప్పుడు కొద్దిగా ఇచ్చారు రైతు ఉపశమనం మా మొట్టమొదటి తప్పు అనుకోండి రైతు భరోసా కేంద్రాలు పనిచేస్తున్నాయా రైతు భరోసా కేంద్రాలు ఏమన్నాయా లేదు సరికెంబర్ చెప్పట్లేదు ఏం లేదు మన దగ్గర కొనుగోలు మా దగ్గర తీసుకురండి అంటున్నారు కానీ తీసుకెళ్ళినారు రైతుని నిమ్ము శాతం అయ్యాన్ని తీసేస్తున్నారు కొనుగోలు అది అవి కొనుగోలు ఎంత మిల్లర్స్ మిల్లర్స్ మాత్రం పద్నాలుగు వందలు మించి ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు దగ్గర కొనుగోలు చేయడం లేదు రైతులు ఖర్చు అదనంగా నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది గోయినతో కలుపుకొని చాలా దయ్యమైన పరిస్థితి అదే బహిరంగ మార్కెట్లోకి వచ్చేపాటి బియ్యం పద్నాలుగు వందల రూపాయలు పాత కేజీలు కట్ట అమ్ముతున్నారు మిల్లర్ రైతు ఎంత దారుణంగా దెబ్బతింటున్నాడు ఒక్కసారి ప్రభుత్వం స్పందించాయా మాకు గిట్టుబాటు ధర అయిపోతాయా పెట్టుబడులు అప్పులు ఇవన్నీ కూడా చేర్చిన పరిస్థితి పండించిన పరిస్థితి రైతు ఉత్పత్తులు ఉత్పత్తి చేయలే పరిస్థితి ఇది మంచి పాయింట్ అండి ఇరవై ఐదు కేజీలు బస్తానేమో పద్నాలుగు వందల రూపాయలు అమ్ముతున్నారు డెబ్బై ఐదు కేజీలు బస్తానేమో అది కూడా పద్నాలుగు వందల రూపాయలు తీసుకెళ్తున్నారు మళ్ళీ అందరు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ ఖర్చు ఒక నూట ఇరవై రూపాయలు అవుతుంది బస్ తాకి అవును పదమూడు వందలు కూడా రావట్లేదు పన్నెండు వందల యాభై పన్నెండు వందల యాభై రూపాయలు అట్లా వస్తుంది బస్తాకి ఈ డెబ్బై ఐదు కేజీలు బస్తాకి పన్నెండు వందల యాభై రూపాయలు ఇచ్చి మార్కెట్లో మాత్రం మిడిల్ క్లాస్ అందరి దగ్గర కూడా పద్నాలుగు వందల రూపాయలు తీసుకుంటున్నారు పాతి కేజీలు బస్తాయి ఎంత దారుణమైన విషయం నాలుగైదు రకాలు కలుపుతారు సార్ ఇంకా మరి మందు బస్తా కానీ వాటికి ఒక్కో బస్తాకు వచ్చేటప్పుడు పద్నాలుగు పదిహేను డీఏపీ అయితే పదిహేను వందల పైన ఉంది పదహారు వందలు తగ్గ ఉంది పది ఏరియా కూడా అదే పరిస్థితిలో ఉంది మరి ఇరవై ఇరవై వచ్చేపాటికి వచ్చేది పన్నెండు వందల చల్లరమ్ముతుంది మందు కట్ల మట్టికి ఏటా పెరిగిపోయింది పురుగు మందులు అన్ని పెరిగిపోయినాయి ఓన్లీ పెక్సరం ఒక్క లీటర్ వచ్చేపటికి వాడు పదమూడు వేలు పద్నాలుగు వేలు అమ్ముతున్నాడు అది పది ఎకరాలకే వచ్చేది మరి దాంతోపాటు పురుగు ముందు కలుపుకోవాలి తెగులు ముందు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారికి పాతికొందల రూపాయలు అవుతుంది మూడు సార్లు స్ప్రే చేస్తాను దానికి ఖర్చులు ఏంటి ఇత్తనాల ఖర్చులు ఏంటి మరి ఇవన్నీ కూడా తడిచి మోపిడే ముప్పై ఐదు వేల రూపాయలు ఇవాళ బయటకు వచ్చేపాటి ఇవాళ మనం ఎకరానికి అయ్యా ఇలా దాన్ని బయటకు వచ్చే ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది మరి వచ్చేపటి మేము అమ్ముకుంటే ఆ డబ్బులు వచ్చేట పరిస్థితి కనపడుతుంది కౌలుదారుడికి ఎలా పోతాడు నాకు అర్థం పోయిన సంవత్సరం ఎంత ఇచ్చారు ఇచ్చారు పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందలు ఇచ్చారు పంతొమ్మిది వందలు ఇచ్చారు పంతొమ్మిది వందలు ఇచ్చారు పోయిన సంవత్సరం అనుకున్న దానికన్నా ఒక్క సంవత్సరం ఇచ్చారు అంత ముందు లేదు ప్రభుత్వం ప్రభుత్వం గురించి నేను అంటలేదు రైతున్న బాధలు చెబుతున్నా రెండు వేల ఇరవై మూడు పదహారు వందల మీద ఇచ్చారు

మరి రైతు భరోసాలు కానీ ఏమి ఎప్పుడు చెప్పట్లేదు రాసుకోవాలి కానీ ఏం లేదు రాసుకోవటం లేదు కూడా లేదు ఓకే చూసారు కదండి వీళ్ళ బాధలు అయితే చూశారు కదా ప్రభుత్వం స్పందించి వాళ్ళకి మద్దతు ధర కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్